ప్రభుత్వ పాఠశాలలు విజ్ఞానానికి నిలయాలు అని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. రామన్నపేట, నార్కట్పల్లి, చిట్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ.
ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్థాయి విద్య ఉంటుందని, ప్రభుత్వ పాఠశాలన్ని బలోపేతం చేసేందుకు సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రతి పేద విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రభుత్వ బడి అంటేనే ప్రజల బడి. పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచండని అన్నారు. పాఠశాలను మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తా ప్రజాప్రతినిధులు, నాయకులు కూడా విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ముందుకు రావాలన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ బడివా.
గణేష్ మల్లన్న.
బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు రావణపేట, చిట్యాల, నార్కట్పల్లి, కట్టంగూరు గ్రామాలలో, మండల హెడ్ క్వార్టర్లో బడిబాట కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం జయశంకరు బడిబాట పేరుతోని ప్రభుత్వ పాఠశాలలో మెరుగైనటువంటి వసతులు, మెరుగైనటువంటి ఏర్పాట్లను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ వైపు నుంచి అన్ని సహాయ సహకారాలు అందిస్తూ, ఈరోజు విద్య అనేటువంటిది తల్లిదండ్రులకు ఒక భారంగా మారింది. ఒక్కొక్క విద్యార్థిని చదివించాలంటే సంవత్సరానికి యాభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు విద్యార్థుల తల్లిదండ్రుల మీద భారం పడుతుంది. ఈ భారాన్ని తగ్గించి ప్రభుత్వమే ఉచితంగా విద్యను అందించి, అది విలువలతో కూడుకున్నటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. మా నియోజకవర్గంలో ఉండేటువంటి విద్యా అధికారులు కానీ, ప్రభుత్వ పాఠశాలలో హెచ్ఎంలు కానీ, సిబ్బంది కానీ, ప్రజాప్రతినిధులు అందరం కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రాధాన్యతను, ప్రభుత్వ పాఠశాల యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి అహర్నిశలు కృషి చేసేటువంటి కార్యక్రమాన్ని, కర్తవ్యాన్ని ఈరోజు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. గతంలో ప్రభుత్వ పాఠశాలలు ఎట్లా విద్యార్థులతో కిక్కిరిసినాయో ఆ పాత వైభవాన్ని తీసుకురావడం కోసం హండ్రెడ్ పర్సెంట్ కృషి చేద్దామనే అంకిత భావంతో ముందుకు పోతున్నాం. తప్పకుండా ఉపాధ్యాయులకు తోడుగా మేము ప్రజాప్రతినిధులుగా హిందూ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా ప్రతి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి కోసం హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాం.